మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఎనిమిది వందల నలభై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ సిక్స్ అవుతుండగా విక్రమ్కి మెలకువ వస్తుంది. లేచి తన చేతితో తన పక్కన తడుముతుంటే వైష్ణవి తన పక్కన లేనట్టు అనిపించగానే టక్కున కళ్ళు తెరిచి పక్కకి చూసేసరికి వైష్ణవి ఉండదు. ఇదేంటి ఈ వైషు ఇంత మార్నింగే లేచిందా అని అనుకుంటూ రూమ్లో చూసిన వైష్ణవి రూమ్లో కనిపించదు. తన రూమ్ నుండి బయటకొచ్చి కిందకి చూసేసరికి వైష్ణవి వాళ్ళ పేరెంట్స్ అలాగే మిగతా వాళ్ళందరూ కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉండటం చూసి, మేడం గారు మార్నింగే అందరితో ముచ్చట్లు పెట్టారా, సరిపోయింది, ఇక్కడ నేను ఒకడిని ఉన్నానన్న విషయమే గుర్తులేదు అని విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ ఇంకా తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి కొంచెం సమయం తర్వాత ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తాడు. అయితే విక్రమ్ వచ్చేసరికి వైష్ణవి హాల్లో కనిపించదు. చంద్రమోహన్ గారి దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ డాడీ అని అనగానే గుడ్ మార్నింగ్ విక్రమ్ అని అంటారు చంద్రమోహన్ గారు. విక్రమ్ చిన్నగా చంద్రమోహన్ గారి చెవి దగ్గర మీ ముద్దుల కోడలు ఎక్కడున్నారు అని అనగానే చంద్రమోహన్ గారు విక్రమ్ చెవిని చిన్నగా మెలిపెట్టి, నీకు ఈ మధ్యన నా కోడల్ని అనటం బాగా ఎక్కువైంది, నా మేనకోడల్ని ఏమన్నా అన్నావంటే అస్సలు ఊరుకోను అని చంద్రమోహన్ గారు చిరుకోపంగా అంటుంటే, అమ్మో మీ కోడల్ని అని నేను బ్రతుకుతానా, అంత సాహసం నేను చెయ్యనులే, కానీ ఇంతకీ నా ముద్దుల భార్య ఎక్కడుంది అని నవ్వుతూ అంటుంటే కిచెన్లో ఉంది అని చెప్తారు చంద్రమోహన్ గారు. అవునా అని విక్రమ్ అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళగానే విక్రమ్ని చూసిన మెయిడ్స్ అందరూ సైలెంట్గా కిచెన్ నుండి బయటికి వెళ్ళిపోతారు. రాజేశ్వరి గారు కూడా విక్రమ్ని చూసి తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ, వైషు నేను మీ మావయ్యకి మెడిసిన్స్ తీసుకుని వస్తాను, నువ్వు కాఫీ పెట్టి తీసుకునిరా అని అనగానే, సరే అత్తయ్య ఇక్కడ నేను చూసుకుంటాను, మీరు మావయ్యకి మెడిసిన్స్ ఇవ్వండి అని అంటుంది. ఇంకా రాజేశ్వరి గారు కూడా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. తన మామ్ తన గురించే బయటికి వెళ్ళిపోయిందని అర్థం అవ్వగానే విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి అటువైపు తిరిగి ఉండటంతో అందులోనూ తన హెయిర్ మొత్తం రౌండ్ చుట్టి పైకి క్లిప్పు పెట్టడం, మరోపక్క చీర చెంగు దోపడం వలన ఆ పొజిషన్లో వైష్ణవి విక్రమ్కి ఎంతో అందంగా కనిపిస్తుంటే కొన్ని క్షణాలు వైష్ణవిని అలాగే చూస్తూ ఉండిపోతాడు. తర్వాత విక్రమ్లో ఒక చిలిపి ఆలోచన వస్తుంది. వైష్ణవిని కొంచెం సేపు భయపెడదామని అటు ఇటు చూడగా పక్కనే ఉన్న ఒక పూల కుండీలో చిన్న చిన్న రాళ్ల లాంటివి ఉండటం చూసి వాటిని నెమ్మదిగా చేతిలోకి తీసుకుని ఒక రాయి తన ఫింగర్తో పట్టుకుని వైష్ణవి మెడవైపుకి గురి చూసి కొట్టగానే అది వెళ్ళి వైష్ణవి వీపు భాగంలో తగులుతుంది.
వెంటనే విక్రమ్ వైష్ణవికి కనిపించకుండా ఫ్రిడ్జ్ పక్కకి నుంచుంటాడు. వైష్ణవికి ఏదో తగిలినట్టు అనిపించగానే వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. కానీ ఎవరూ కనిపించరు. వైష్ణవి మళ్ళీ పెద్దగా పట్టించుకోకుండా నార్మల్గా తన పని తను చేసుకుంటూ ఉండగా విక్రమ్ ఇంకొక రాయి తీసుకుని వైష్ణవి నడుము దగ్గరికి గురి చూసి కొట్టగానే అది వెళ్ళి వైష్ణవి నడుముకి కరెక్ట్గా తగులుతుంది. ఈసారి వైష్ణవి ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే వెనక్కి తిరిగి కంగారుగా చూస్తుంది. కానీ ఎవరు కనిపించరు. ఇదేంటి ఇక్కడ ఎవరు కనిపించడం లేదు, మరి నాకేంటి ఇలా అనిపిస్తుంది అని వైష్ణవి ఆలోచిస్తూ త్వర త్వరగా కాఫీ పెడుతుంది. తర్వాత చుట్టూ చూడగా కిచెన్లో ఎవరు ఉండకపోవడం చూసి ఇప్పటి వరకు కిచెన్ అంతా మేడ్స్తో నిండిపోయింది, ఇదేంటి ఇక్కడ ఎవరు కనిపించడం లేదు అని అనుకుంటూ కాఫీ పెడుతూ ఉండగా మళ్ళీ విక్రమ్ వైష్ణవి నడుముపై చిన్న రాయితో కొట్టగానే ఈసారి వైష్ణవిలో చిన్నగా భయం మొదలవుతుంది. ఈ విక్కీ ఇంకా నిద్ర లేవలేదా, నాకేంటి ఇంత టెన్షన్గా ఉంది, త్వరగా వెళ్ళాలి అని ఇంకా కాఫీ కప్స్లో పోస్తూ ఉండగా వెనక నుండి విక్రమ్ వచ్చి వైష్ణవిని హగ్ చేసుకోగానే వైష్ణవి వెంటనే తన చేతిలో ఉన్న కాఫీ గిన్నెను కిందకి వదిలేస్తుంది. అయితే విక్రమ్ అది ముందుగానే గమనించడం వలన అది కింద పడిపోకుండా పట్టుకుని గ్యాస్ పైన పెట్టగానే వైష్ణవి వెంటనే తల తిప్పి వెనక్కి చూసేసరికి విక్రమ్ తనని పట్టుకుని ఉండడం చూడగానే అప్పుడు ఊపిరి పీల్చుకుని, నువ్వా విక్కీ, ఎంత భయపడ్డానో తెలుసా, ఇందాకటి నుండి ఇక్కడ ఏదేదో జరుగుతుంది అని భయంగా అంటుంటే ఏం జరిగింది, ఎవరైనా నిన్ను కొట్టినట్టు అనిపించిందా అని విక్రమ్ అల్లరిగా అంటాడు. విక్రమ్ ఫేస్లోని ఎక్స్ప్రెషన్స్ నవ్వుతున్నట్టు అనిపిస్తుంటే వైష్ణవి కోపంగా విక్రమ్ వైపు చూస్తూ, అంటే అదంతా చేసింది నువ్వా అని అడుగుతుంటే విక్రమ్ తన చేతివేళ్లతో వైషు నడుముపై గీతలు గీస్తూ నేనే అని చిన్నగా అనగానే, పోవికి మార్నింగే ఎంత టెన్షన్ పెట్టావు, ఒక క్షణం నిజంగా భయపడ్డాను తెలుసా అని అనగానే విక్రమ్ వైష్ణవి బుగ్గపై ముద్దు పెట్టి, నేనుండగా నిన్ను ఎవరు ఏం చేస్తారు వైషు, అంత సాహసం కూడా చేయలేరు, ఏంటి మార్నింగే లేచి మీటింగ్ పెట్టావు అని విక్రమ్ అడుగుతాడు. అలాంటిది ఏమీ లేదు, ఆఫీస్కి వెళ్ళాలి కదా, చాలా వరకు పెండింగ్ పడిపోయింది, అందుకే నువ్వు ఫ్రెష్ అయిపోయావా అని అడుగుతుంది వైష్ణవి. అయిపోయాను పద అని చెప్పి విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా ఇంకా హాల్లోకి వెళతారు. చంద్రమోహన్ గారు విక్రమ్ వైపు చూసి, విక్రమ్ ఇంకా ప్రాబ్లం క్లియర్ అయినట్టే కదా, మరి మీ పల్లి పనులు మొదలు పెట్టమంటారా, పంతులు గారిని పిలిపించమంటారా అని అనగానే విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా ఒకరి ఫేస్ని మరొకరు చూసుకుంటారు.
వైష్ణవికి ఇంకా విరాజ్ వర్షుల ఇష్యూ క్లియర్ అవ్వలేదని గుర్తుకొచ్చి వెంటనే చంద్రమోహన్ గారి వైపు చూస్తూ, మావయ్య అప్పుడే వద్దు, నేను చెప్తాను ప్లీజ్ అని అంటుంది. అయితే వైష్ణవి మాటలకి మాత్రం రామ్మూర్తి మనసులోనే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏంటి బావా, మళ్ళీ నీ కొడుకుకి పెళ్లి చేయాలని అనుకుంటున్నావా? దానికి నీ మేనకోడలు ఒప్పుకోవాలి కదా. నీ మేనకోడలు మీపై ప్రేమతో ఇక్కడికి రాలేదు, మీపై పగతో ఇక్కడికి వచ్చింది అని రామ్మూర్తి లోలోపలే నవ్వుకుంటూ ఉంటాడు. రామ్మూర్తి ఆలోచన గ్రహించినట్టుగా వైష్ణవి ఒకసారి రామ్మూర్తి వైపు చూసి, నాకు తెలుసు ఇప్పుడు నువ్వు మనసులో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నావో, కానీ ఇంకా నీకు సరైన ట్రీట్మెంటు ఇవ్వలేదు. ఈ రోజు నుండి ఈ వైష్ణవి రుద్రప్రియ అంటే ఏంటో చూపిస్తాను అని మనసులో అనుకుంటూ, సరే మావయ్య ఇంక నేను ఆఫీస్కి స్టార్ట్ అవుతాను, నాతో పాటు నిత్యని కూడా తీసుకుని వెళ్తాను అని అంటూ నిత్య వైపు చూసి, నిత్య నాతో పాటు ఆఫీస్కి వస్తావా? కావాలంటే నీతో పాటు ఇంకెవరైనా తెచ్చుకోవచ్చు, నాకేమీ అభ్యంతరం లేదు అని వైష్ణవి చిన్నగా సంతోష్ వైపు చూసి నవ్వుతుంది. వైష్ణవి మాటకి నిత్య చిన్నగా సిగ్గుపడుతుంటే సంతోష్ నిత్య ఫేస్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. వామ్మో, దీని దగ్గర ఈ వేషాలు కూడా ఉన్నాయా? ఎప్పుడు నా దగ్గర రౌడీ బేబీలాగా ఉంటుంది, ఇక్కడ చూడు అందరి ఎదురుగా ఎంత ఇన్నోసెంట్ బేబీలాగా సిగ్గుపడుతుందో. నా దగ్గరున్నప్పుడు రౌడీ బేబీ, అందరి దగ్గర పదహారు నాళ్ళ అచ్చమైన తెలుగు అమ్మాయి అనుకుంటా అని సంతోష్ తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ, నేను కూడా నిత్యతో పాటు వస్తాను వైష్ణవి అని అంటాడు. వైష్ణవి మనసులో చిన్నగా నవ్వుకుంటూ నాకు తెలుసు అని అనుకుని, సరే సంతోష్ మీరిద్దరూ రెడీ అవ్వండి, ఆఫీస్కి స్టార్ట్ అవుదాము, నేను కూడా స్టార్ట్ అవ్వాలి అని చెప్పి ఒకసారి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ చిన్నగా స్మైల్ ఇవ్వగానే వైష్ణవి అక్కడి నుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. చంద్రమోహన్ గారు విక్రమ్ వైపు చూసి, ఈరోజు షెడ్యూల్ ఏంటి విక్రమ్ అని అనగానే, నాకు బయట క్లయింట్స్తో మీటింగ్ ఉంది డాడీ, నేను తరుణ్ వెళ్తున్నాము, నేను మీతో ఈవినింగ్ వచ్చాక మాట్లాడతాను అని అనగానే, సరే వెళ్ళిరండి అని అంటారు చంద్రమోహన్ గారు. ఇంకా విక్రమ్ అక్కడి నుండి రూమ్లోకి వస్తాడు. వైష్ణవి రెడీ అవుతూ ఉండటం చూసి వెనుక నుండి వైష్ణవిని హక్ చేసుకుని, జాగ్రత్తరా, ఏదైనా అవసరమైతే నాకు వెంటనే కాల్ చెయ్యని అనగానే వైష్ణవి విక్రమ్ వైపు తిరిగి, త్వరగా మీటింగ్ కంప్లీట్ చేసుకుని ఆఫీస్కి వచ్చే విక్కీ, కావాలంటే డేలో హాఫ్ డే నా దగ్గర, మరొక హాఫ్ డే మన కంపెనీలో ఉండు, నేను ఒక్కదాన్ని కంపెనీకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, ప్లీజ్, ఎందుకో చిరాకుగా ఉంటుంది, నువ్వు నా పక్కనుంటే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది అని అనగానే విక్రమ్ వైష్ణవి చెంపలపై చేతులు వేసి, తప్పకుండా వైషు, మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత నేను డైరెక్ట్గా విరాజ్ ఆఫీస్కి వస్తాను. రేపటి నుండి మార్నింగ్ మన ఆఫీస్లో వర్క్ చేసి తర్వాత నీ దగ్గరికి వస్తాను, సరేనా? ఎక్కువ టెన్షన్ పడకు. నేను నీ పక్కన లేకపోయినా నా మనసు నా ప్రాణం అన్నీ నీతోనే ఉంటాయిరా, సరేనా అని అనగానే వైష్ణవి వెంటనే విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. కొంత సమయం తర్వాత సంతోష్, వైష్ణవి, నిత్య విరాజ్ ఆఫీస్కి స్టార్ట్ అయితే తరుణ్ విక్రమ్ క్లయింట్స్తో మీటింగ్కి స్టార్ట్ అవుతారు. ప్రియా డైరెక్ట్గా విక్రమ్ ఆఫీస్కి వెళ్ళిపోతుంది. వైష్ణవి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నిత్య సంతోష్కి వర్క్ అలాట్ చేసి తను కూడా కంపెనీ వర్క్లో బిజీ అయిపోతుంది. అలా టైము లెవెన్ అవుతుండగా వైష్ణవికి ఫోన్ కాల్ వస్తుంది. వైష్ణవి ఫోన్ అటెండ్ చేసి హలో అని అనగానే, మేడం నన్ను స్టార్ట్ అవ్వమంటారా అని అవతల నుండి వాయిస్ వినిపించగానే వైష్ణవి టైం చూసుకుని, ఓకే మీరు స్టార్ట్ అవ్వండి, నేను కూడా స్టార్ట్ అవుతున్నానని చెప్పి వైష్ణవి ఫోన్ కట్ చేసి తన ఫేస్కి మాస్క్ పెట్టుకుని తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఆఫీస్ నుండి బయటకొచ్చి కారులో ఆఫీస్కి కొద్ది దూరంలో ఉన్న ఒక కాఫీ బార్ దగ్గర తన కారుని ఆపుతుంది. తర్వాత డైరెక్ట్గా కాఫీ బార్ లోపలికి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటుంది. విక్రమ్, తరుణ్ ఇద్దరు కూడా క్లయింట్స్తో మీటింగ్ కంప్లీట్ చేస్తారు. విక్రమ్ తరుణ్ వైపు చూసి, తరుణ్ నువ్వు మన ఆఫీస్కి వెళ్ళిపో, నేను మీ సిస్టర్ దగ్గరికి వెళుతున్నాను. అసలు ఈ మధ్య మీ సిస్టర్ నన్ను బాగా మిస్ అవుతుంది అని అనగానే తరుణ్ నవ్వుతూ సరే బావా అని ఇంకా తరుణ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విక్రమ్ వైష్ణవి దగ్గరికి స్టార్ట్ అవుతాడు. వైష్ణవి అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. తన మెదడులో ఎన్నో ఆలోచనలు రన్ అవుతూ ఉంటే మరోపక్క టైం వైపు చూస్తూ, ఇతనేంటి ఇంకా రాలేదు, వస్తానని చెప్పాడు కదా అని అతనికి కాల్ చేయగానే, మేడం నేను దగ్గరలోనే ఉన్నాను, ఒక ఫైవ్ మినిట్స్లో మీ ఎదురుగా ఉంటానని చెప్పి అతను ఫోన్ కట్ చేస్తాడు. వైష్ణవి ఇంకా అలాగే సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ విరాజ్ ఆఫీస్కి వస్తుండగా వైష్ణవి కారు ఒక కాఫీ బార్ దగ్గర ఆగి ఉండటం చూసి విక్రమ్ సడన్ బ్రేక్ వేస్తాడు. ఇదేంటి, ఇది వైషు కారు కదా, ఇక్కడుందేంటి అని విక్రమ్ మనసులో అనుకుంటూ యూటర్న్ తీసుకుని కాఫీ బార్ ముందు తన కారుని ఆపి కారు దిగి వైష్ణవి పార్కు చేసిన కారు దగ్గరికి వెళ్ళి చూడగా అది లాక్ చేసి ఉంటుంది. అసలు వైషు ఆఫీస్ నుండి బయటికి ఎందుకు వచ్చింది, ఆఫీస్లోనే ఉండాలి కదా అని అనుకుంటూ ఎదురుగా చూసేసరికి ఒక కాఫీ బార్ ఉంటుంది. ఒకవేళ వైషు కాఫీ బార్కి వెళ్ళిందా అని విక్రమ్ మనసులో అనుకుంటూ కాఫీ బార్ లోపలికి అడుగుపెట్టి లోపలికి చూస్తుంటే ఒక టేబుల్ దగ్గర వైష్ణవి సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉండటం చూడగానే విక్రమ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. వైషు ఏంటి ఇక్కడ ఒంటరిగా, ఏమైంది, తను ఎందుకు కొంచెం టెన్షన్లో ఉన్నట్టు అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ ఉండగా విక్రమ్ పక్క నుండి మరొక వ్యక్తి లోపలికి వెళతాడు. వైష్ణవి కళ్ళు మూసుకుని ఉండగా ఆ టేబుల్ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, మేడం వైష్ణవి అంటే మీరేనా అని అనగానే వైష్ణవి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తుంది. విక్రమ్కి మాత్రం ఏమీ అర్థం కాక అసలు వైష్ణవి కలిసిన ఆ పర్సన్ ఎవరో తెలియక వాళ్ళిద్దరినీ అలాగే చూస్తూ ఉంటాడు. వైష్ణవి తన ఎదురుగా ఉన్న వ్యక్తి వైపు చూసి, అవును నేనే వైష్ణవి, కూర్చోండి అని అనగానే ఆ పర్సన్ వైష్ణవికి ఎదురుగా కూర్చుని, మేడం మీరు చెప్పినవన్నీ ఈ బ్యాగ్లో ఉన్నాయి అని చెప్పి వైష్ణవికి ఎదురుగా ఒక చిన్న క్యారీ బ్యాగ్ పెడతాడు ఆ పర్సన్. మరి వైష్ణవిని కలవడానికి వచ్చిన వ్యక్తి ఎవరు? వైష్ణవికి ఇచ్చిన క్యారీ బ్యాగ్లో ఏమున్నాయి? వైష్ణవి విక్రమ్ని చూస్తుందా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. అమ్మో మళ్ళీ విక్రమ్ వైష్ణవిని అపార్థం చేసుకుంటాడు, వాళ్ళ మధ్య గ్యాప్ వస్తుందని ఊహించుకోకండి. అలాంటిది ఏమీ ఉండదు. Thank you very much.